ఈరోజు పల్నాడు జిల్లా మొట్టమొదటి కలెక్టర్గా పనిచేసి ఈరోజు తిరుపతిలో ఒక ఉన్నత స్థాయిలో ఉద్యోగ బాధ్యత స్వీకరించి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నటువంటి లోతేటి శివశంకర్ గారు ఐఏఎస్, నరసరావుపేట పల్నాడు జిల్లా ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటి కలెక్టర్గా ఈ జిల్లాకి, జిల్లా ప్రజలకు ఎన్నో సేవలు అందించి ఒక ఉన్నత స్థాయికి వచ్చినటువంటి కలెక్టర్ గారికి మేము మా అంబేద్కర్ ఆశయ సాధన సమితి తరపు నుంచి మనస్ఫూర్తిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంచే కార్యక్రమం తలపెట్టాం. అదేవిధంగా కొన్ని అనాథ శరణాలయాల్లో భోజన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ జిల్లా గతంలో చూస్తే నిరుపేద కుటుంబాలు, ఒక కలెక్టర్ ఆఫీస్ మెట్టు కూడా ఎక్కనటువంటి కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, వేలాది కుటుంబాలు జిల్లా కలెక్టర్గా శివశంకర్ గారు వచ్చిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావటం, కలెక్టర్ గారు స్వయంగా కలవటం అనేది, అవకాశాలు కల్పించడం అనేది నిజంగా ఆయన గొప్పతనానికి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేనటువంటి ఒక గొప్ప పథకాన్ని నవోదయం అనే కార్యక్రమం ద్వారా ఎన్నో పేద ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు లోన్లు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు ఇచ్చినటువంటి కలెక్టర్ శివశంకర్ గారికి మరొకసారి తన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా పేద ప్రజలు ఎక్కడున్నా ఆయన అక్కడ ఉంటారని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు అంబేద్కర్ గారు నిజమైన వారసులు అనేది నేను శివశంకర్ గారిని చూసిన తర్వాతనే మాకు తెలిసింది. ఎందుకంటే అందరూ మేము అంబేద్కర్ వారసులు అని చెప్తారే తప్ప ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి, అణగారిన వర్గాల వారికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి చాలా మందిని చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు అలాంటి పరిస్థితులకి దూరం పెట్టి ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఎక్కడైతే దళితులు ఉన్నారో, ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉన్నారో అక్కడ నేను ఉంటానని చెప్పని ప్రతి ఒక్కరికి ఉద్యోగ, విద్య, అదేవిధంగా ఆర్థిక వెసులుబాటు కల్పిస్తూ ఎంతో మందికి చీకటి జీవితాల్లో వెలుగునింపినటువంటి శివశంకర్ గారికి మరొకసారి మా అంబేద్కర్ ఆశయ సాధన తరపు నుంచి, మా అందరి తరపు నుంచి, ఈ నరసరావుపేట జిల్లా, పల్నాడు జిల్లా నుంచి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.